అందులో రాజుగారి పాత్ర చేశారు. ఆయనకి నేను ఆల్మోస్ట్ టచ్ అప్ లాగా వెళ్ళాను. చాలా చిన్న పిల్లని నేను. ఆ టైంలో నన్ను నా ఈ దూసుకుపోయే తత్వాన్ని చూసి ఈ సినిమాకి క్లాప్ నేర్పారు ఎంవి రావు గారు. నేను డైరెక్టర్ కెమెరామెన్ అనే కన్ఫ్యూజన్ ఉండేది నాకు. ఎందుకంటే డైరెక్టర్ అంటే షాట్ చెప్తాడు, కెమెరామెన్ అంటే వెళ్ళి తీస్తారని కదా. సో రెండు పనులు ఒకేసారి చేయడం చూసి ఆశ్చర్యం వేసేది. అలా ఎంవి రావు గారితోనే నా ఈ సినిమా ప్రవేశం జరిగింది. నిజంగా కూడా ఇక్కడ ఉన్న కెమెరామెన్స్ ఎంత ముచ్చటైన వాళ్ళంటే, ఈయన సెట్కి వెళ్ళగానే చూడడానికి మా డార్లింగ్ గారు లుకింగ్ స్మార్ట్ అంటే దాంతో కిక్ వచ్చేస్తుంది యాక్టర్లకి. అలాగే మా గోపాల్ రెడ్డి గారు, అసలు ఆయన ఇతను కొత్త పిల్లాడు, ఇది శివ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేస్తే ఆయన పిలిచి మరి ఫార్టీ లెన్స్ అంటే ఇలా ఉంటుంది ఉత్తేజ్, ఫిఫ్టీ అంటే ఇలా ఉంటుంది, సెవెంటీ ఫైవ్ అంటే ఇలా ఉంటుంది, అలా మాకు చెప్పడం వల్ల మేము బ్యాక్గ్రౌండ్ సర్దేవాళ్ళం. లేకపోతే ఎలా తెలుస్తుంది, లేకపోతే తిట్లు తింటాం కదా, ఓహో సెవెంటీ ఫైవ్ అంటే ఇలా ఉంటుంది, ఫిఫ్టీ అంటే వైడ్, ఫార్టీ అంటే ఇంకా వైడ్, ట్వంటీ ఫోర్ అంటే ఇంకా వైడ్, ఇలా మాకు దగ్గర ఉండి నేర్పేవాళ్ళు ఆయన. ఆయన అలా కెమెరామెన్స్ ఇప్పుడు మొన్న మాట సందర్భంలో ఎంవీ రావు గారు అన్నారు, థౌజండ్ ఫీట్ కి ఇప్పుడు తెలియదు ఈ జనరేషన్ కి ట్వెల్వ్ థౌసండ్ అలా ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ ఫీట్ can కి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇలా ప్రసాద్ ల్యాబ్లో ఇక్కడే కొనేవాళ్ళం. అది ఉత్త నెగిటివ్. ఆ నెగిటివ్ ని క్యాప్చర్ చేసిన తర్వాత దాని విలువ కోట్లు, లక్షల కోట్లు. ఆ నెగిటివ్ మీద కనుక ఒక చిరంజీవి గారు షూట్ చేస్తే, ఒక పెద్ద కాంబినేషన్ షూట్ చేస్తే, సుమన్ లాంటి గారు హీరో లాంటి వాళ్ళు షూట్ చేస్తే దాని వాల్యూ కోట్లలో ఉంటుంది. అంటే మామూలు నెగిటివ్ ని కోట్లలో తీసుకెళ్ళేది మీరు సార్, మీ కెమెరా దాని వాల్యూ అపారం. సినిమా మామూలు వెండితెర, మా వెండితెర అంటాం కానీ జస్ట్ అది వైట్ క్లాత్. ఆ వైట్ క్లాత్ ని వెండితెర చేసిన, పసిడితెర చేసిన, మేమందరం అభిమానులు అయ్యే హీరోని చూపించిన, హీరోయిన్లను చూపించిన, ఒక కుటుంబాన్ని చూపించిన, సన్ రైజ్ చూపించిన, సన్సెట్ చూపించిన, నేచర్ ని చూపించిన, దేన్ని చూపించిన మీరు కదా. మీరు లేకపోతే సినిమా లేదు. మీరు లేకపోతే నైన్టీన్ థర్టీ వన్ భక్త ప్రహ్లాద్ నుంచి ఇప్పటి వరకు సినిమా లేదు. The cinematographer is the main pillar of the film. ఎందుకంటే ఒక దర్శకుడి ఆలోచనని, దర్శకుడి ఎమోషన్ ని, ఏంటి సిరివెన్నెల, సిరివెన్నెల ఒక మూగ అమ్మాయి, ఒక గుడ్డి హీరో, వాళ్ళిద్దరి ఒక ఆవేశాన్ని, ఎమోషన్ ని, ప్రేమని విశ్వనాథ్ గారు చెప్తూ ఉంటే దాన్ని ప్రేక్షకులు అర్థం చేసుకునేటట్టుగా తెర మీదకి ఎక్కించడం అంటే మామూలు విషయమా? ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఒక్కొక్క సాంగ్ తీయాలంటే వంశీ గారు వచ్చి వెళ్ళారు. వంశీ గారి సాంగ్ లో దాదాపుగా రెండు వందల మూడు వందల షాట్లు ఉంటాయి ఒక్క సాంగ్ లో. అంటే ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎన్ని షాట్లు తీసుకుంటారు ఆయన, పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తి. ఆయన పైగా ఇలా వెళుతూ ఉంటే ఈ నది చాలా బాగుంది రఘు, ఇక్కడ షాట్ ఇద్దామా, ఈ షాట్ ఇద్దాం ఇక్కడ బాగుంటాయా, తర్వాత ఇంకేదో ఇలా, తర్వాత నాకు ఇక్కడ మొత్తం ఎడారి ఉండాలి. అలా ప్లస్ ఇప్పటిలాగా సీజీలు లేవు, గ్రాఫిక్స్ లేవు, ఏమీ లేవు. ఒరిజినల్ ఒరిజినల్ సన్ రైజ్ ని, ఒరిజినల్ సన్సెట్ ని, సన్సెట్ టైంలో కూడా సన్ రైజ్ లాగా చేసిన మహానుభావులు వీళ్ళందరూ. ఎందుకంటే సన్ మెల్లిగా వెళుతూ ఉంటది, దాని మూమెంట్ కనిపించకుండా సన్ రైజ్ షాట్ లాగా చేశారు వీళ్ళంతా కూడా. అసలు ఏమీ లేవు. అలా ఒరిజినాలిటీని, ఒక నిజాయితీని, ఒక సత్యాన్ని, ఒక అద్భుతాన్ని, ఒక పండగని, ఒక ఫెస్టివల్ ని, ఒక ఎక్స్ట్రాడినరీ మూమెంట్ ని, ఒక time machine. Cinema is time machine man. ఎప్పుడు రామారావు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇంకా యాక్టర్ చిన్నప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు అని చూపించేది సినిమా. ఒక్కసారి వెనక్కి వెళ్తే గాంధీ గారిని యంగ్గా చూడగలం, ఇంకా ఎవరినో యంగ్గా చూడగలం. వాళ్ళందరూ ఆ టైం మిషన్ ని మనకు అందించిన ఈ కెమెరామెన్స్ అందరికీ పాదాభివందనాలు. వీళ్ళు లేకపోతే సినిమా ఇండస్ట్రీ లేదు, ఎవరు లేరు. సో అలాంటి ఎన్వీ రావు గారు ఏంటి రౌండ్ ట్రాలీ, రౌండ్ ట్రాలీ కనిపెట్టింది ఆయన. ఏంటంటే మామూలు అసలు ఏమైనా ఒక ఆలాపన, ఒక ఎన్ని గొప్ప సినిమాలు, అలాంటి సినిమాలు ఇచ్చిన ఆయన ఇప్పుడు టీచర్ గా కూడా వర్క్ చేస్తూ ఎంతో మంది భవిష్యత్తులో పంపిస్తున్నాడు. మీరు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఇలాగే ఉండాలి గురుగారు. Love you all, thank you, thank you so much.
Thank you very much. ఇప్పుడు పెద్దలు మురళీమోహన్ గారు వారు నిష్క్రమిస్తున్నారు. వారిని మెమంటోతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను రఘు గారిని.